నమస్తే అండి శ్రీ గుబ్బల నాగభూషణం గారు. మీరు YFCA senior సభ్యులుగా ఉన్నారు అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. YFCA ప్రస్థానం గురించి మీ మాటల్లో.
ముందుగా మా సంఘం పేరు పెట్టుకుని YFCA channel open చేసిన యాజమాన్యానికి ముందుగా మా కృతజ్ఞతలు. YFCA అనేటప్పటికి చాలామందికి చాలా రకాల ఆలోచనలు ఉన్నాయి, కానీ దాన్ని అధిగమించే ఒక ప్రస్తావన ఏర్పాటు చేశారు అక్కడ. ఆ ప్రస్తావన అంటే ఒక గోపురం లాంటిది, అది దేవాలయం. ఆ దేవాలయాన్ని ఈ రోజు ప్రతి ఒక్కరూ విమర్శించడానికి ముందుకొస్తున్నారు. కానీ దేవాలయం వెనకాల ఎంత కష్టం ఉందన్నది ఎవరికి తెలియట్లే. అది చాలా తప్పు. ఆ తప్పుని ఎత్తి చూపించుకునే స్థితికి ఏ మనిషి రాకూడదు. కనుక వైఎఫ్సిలో చాలా రకాల కార్యక్రమాలు చేపట్టాం. ఒకటి బెడ్స్ పెట్టాం, పైన రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ కూడా వచ్చిన వాళ్ళకి, హైదరాబాద్గా వచ్చిన వాళ్ళకి, అనారోగ్యంతో వచ్చిన వాళ్ళకి హాస్పిటల్ వసతి, అలాగా రకరకాల చదువుకునే వాళ్ళకి అందరికీ అలౌట్ చేయాలని ఊదర కొడుతున్నాం వాట్సాప్లో. అయినా ఎవడో స్పందించట్లే. కానీ వెనకాల మాత్రం చాలా నీచకంగా కులాన్ని విమర్శించే రోజు ఇంత దౌర్భాగ్యానికి ఎక్కడా రాలేదు. కొంతమంది శక్తులు ఉన్నారు ఓకే. ఆ శక్తులు ఎలా చెప్పుకోవాలి? అరే వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఎలా చెందుతున్నారు, నీకు నీతి ఇది ఉంటే సపోర్ట్ చెయ్యి, దాన్ని అందరూ స్పందించారు. ఇది కులం, ఒక రాజకీయ పార్టీ అయితే కాదు, ఓ రాజకీయ సంస్థ అయితే కాదు. కులానికి ఎత్తు చూపే సన్నాసులు ఉన్న ఈ రోజుల్లో అది చాలా దౌర్భాగ్యం అనిపిస్తుంది నాకు. సీనియరు జూనియర్ అనేది కాదు. ఇంకో విషయం, చదువుకున్న మేధావులు ఉన్నారు ఈ సంఘంలో, వాళ్ళను కూడా విమర్శించడం అనేది ఈ దౌర్భాగ్యం ఈ కులానికి వచ్చింది. ఒకటి, ఒక గుర్తుగా మనం ఒక ఇష్యూకి వెళ్ళి మనం పోరాడుతున్నాం, ఆ పోరాటానికి స్పందించాలి. అందరూ సపోర్ట్ ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వాన్ని వంగదీయగలదు. మన తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వంగదీయాలంటే ఒక్కడు ఇద్దరితోటి అయ్యేది కాదు. కనుక నలుగురు కలవాలి. మేము ఒకటి అన్నాం, తెలంగాణ Settibalija అన్నాం. ఒక జిల్లా Settibalija అని కానీ, ఒక గ్రామం Settibalija అని కానీ అనలేదు కదా. మొత్తం తెలంగాణ సెట్టిబలికి సపోర్ట్ ఎవరు? అందరూ కావాలి. కానీ జరుగుతున్నది ఏంటి? ఒక వ్యక్తి వెనకాల డొప్పు కొట్టుడు తిరుగుడు, ఇది కరెక్ట్ కాదు. ఇది అతనికి చాలా అవకాశాలు ఇచ్చాము ఈ వైఎఫ్సిలో.
కానీ అతనే చేతులారా చెడగొట్టుకున్నాడు. చెడగొట్టుకుని వేరే కుంపడ పెట్టాడు. కుంపడ పెట్టిన కుదురుగా ఉండాలి, ఆ కుంపడ పనులు అతను చేసుకోవాలి. కానీ అందరి మీద రుద్దటం అది కరెక్ట్ కాదు. ఇది గవర్నమెంట్ బాడీగా ఎలక్ట్ అయిన బాడీ. ఇది మాది 14 సంవత్సరాలు చేశారు. ఏం చేశారా, ఏది చెందారా అన్నది పక్కన పెట్టి
సంస్థ స్ఫూర్తిని దెబ్బతీసే ఈ రకమైన వైఖరిని మీరు ఏ రకంగా ఖండిస్తారు?
చాలా రకాలుగా ఖండించవచ్చమ్మా. ఇది కరెక్ట్ కాదు కదా. నేను కులం గురించే చెప్తున్నాను, రాజకీయ పార్టీ గురించి, రాజకీయ దురుద్దేశం గురించి మాట్లాడట్లే, కులం గురించే మాట్లాడుతున్నాను. ఆ కుల వ్యక్తులు సపోర్ట్ కావాలంటున్నాం. ఈ రోజు వరకు కూడా అదే కోరుకుంటున్నాం. ఒక వ్యక్తి గురించి చాలా రకాలుగా చాలా ఇదిగా చేశారు. అతనే రాజ్యం ఏలాలంటే తప్పది. బిల్డింగ్ కట్టారు ఒకడు, చెట్టు పాతావు, చెట్టు కాయలు ఎవరు తింటాడో తెలియదు, కానీ చెట్టు నాది కొమ్మలు నాయి అంటే కరెక్ట్ కాదు కదా. అలాగనే ఉన్న వ్యక్తులు కూడా రకరకాల ఉద్యమాలు చేసి రకరకాల ఇళ్ళకెళ్ళి ప్రతి ఒక్కరికి దేహి దేహి అని అడుక్కున్నానని చెప్తున్నారు చూడ పెద్దలు. అది అడుక్కున్నది ఒక్కరు కాదు, చాలామంది అడిగారు. మన కులపోడి దగ్గరికి వెళ్ళి దేహి దేహి బిల్డింగ్ కట్టుకుంటాం హైదరాబాద్లోనని అడిగి తెచ్చుకున్న సందాలతో కట్టిన బిల్డింగ్ అది. ఎవడబ్బ సొమ్ముతోటి కట్టింది కాదు అది.
ఎందరో త్యాగదనుల పోరాట ఫలితమైన YFCAలో మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరా కుమార్ గారు వ్యక్తిగత విమర్శలు చేయటం అండ్ ఆ సంస్థ దగ్గర జరిగిన పరిణామాలపై మీరు ఏ రకంగా స్పందిస్తున్నారు?
వ్యక్తిగత అని మీరే అంటున్నారు కదా. వ్యక్తిగత అనేది ఎలా ఉంటుందంటే తన సంస్థ ఉంటే అతని లెక్క. సంఘం అంటే అర్థం తెలియని వ్యక్తులు వ్యక్తిగతం అవుతుంది. అంతేగాని సంఘం అంటే ఏంటి? నలుగురు కలిస్తేనే ఒక సంఘం, 100 కుటుంబాలు కలిస్తే గ్రామం. అలాగా ఒక సంఘాన్ని ఏర్పరచుకున్న దానికి వచ్చి నేను పెద్దోడిని, నేను గొప్పోడిని, నేనే కట్టాను, అది ఎవరి సొమ్ముతో కట్టావు, అది ముందు బయటికి రా. ఇంకొకటి గుర్తులు ఎవరో భాస్కర్రావు గారు మాట అన్నాడు, ఏమని? కోట్లు కోట్లు చందాలు వేశారు, కట్టింది లక్షల్లోనని, మిగతా కోట్లు కావాలి, మిగతా డబ్బులు కావాలి నాకు, డబ్బులు కాకపోతే ఇది లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, అది మాత్రం గ్యారంటీ. ఇంకా మీరా కుమార్ గారి దగ్గరికి వచ్చావు కదా, నువ్వు అడిగిన ప్రశ్న అదే కదా. మీరా కుమార్ గారు వ్యక్తిగతంగా చాలా మంచోడు, కానీ పక్కనున్న దుష్ట శక్తులు ఉన్నాయి, ఆయనకి డైరెక్ట్గా చెప్పాం మేము.
కానీ వ్యక్తి కన్నా వ్యవస్థ గొప్పదనే సత్యాన్ని మర్చిపోతే ఎలా?
అలాగా మర్చిపోకూడదు కదా. కానీ ఆయనకి చాలా అవకాశాలు ఇచ్చాం. YFCA election కాంటాక్ట్ అయింది, ఇందాక పెద్దలు చెప్పారు చాలామంది. YFCA election contact అయిన తర్వాత నీ బాడీ నువ్వు తీసుకురావాలి, దంపన పోయిన బాడీ దంపన పోయిన తీసుకొచ్చినట్టుగా. అదేదీ లేకుండా నాకే కావాలి ప్రెసిడెంట్ పదవి, దానికి కూడా అంగీకరించాం మేము. ప్రెసిడెంట్ పదవి మీది, సెక్రటరీ పదవి దంపన పోయింది అని చెప్తే దంపన పోయిన ఉంటే ఉండను అంటే దాని అర్థం ఏంటి? ఆయనే రాజ్యం వెళ్ళాలా? తప్పు కదా. అందరికీ కావాల్సిన బిల్డింగ్ అది, అందులో ఎలక్షన్ జరుగుతుంది నూతనంగా. ఎన్ని సంవత్సరాల తర్వాత ఎలక్షన్ జరిగింది, దాన్ని గుర్తుపెట్టుకుని చేయాలి కదా మనిషి అన్న తర్వాత. కనుక అతనికి ఆస్కారం ఇచ్చాం, కానీ ఆయన కాలదనుకున్నాడు. సరే వదిలే, దాన్ని పక్కన పెట్టాం. తర్వాత మళ్ళీ రాష్ట్ర ఎలక్షన్ కోసం కాంటాక్ట్ చేసాం. దాంట్లో చైర్మన్ పదవి ఇస్తానన్నాం, కిరీటం ఇచ్చి కూర్చోబెడతానని చెప్పాం. దాన్ని కాలదనుకున్నాడు. వేరే మళ్ళీ ఏదో కొంతమంది వత్తాసులు మా దగ్గరికి వచ్చారు. వత్తాసులు నానొద్దులే, మంచి వ్యక్తులే, కానీ వాళ్ళు మా దగ్గరికి వచ్చారు రాయబార కార్యక్రమంగా. వాళ్ళకు కూడా చెప్పాం. సర్లే మేమే ఒక మెచ్చి దిగాం. దిగి మీరా కుమార్ గారు ఏదో హోటల్లో, ఆ హోటల్లో కూర్చుంటే అక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి చెప్పవలసిందంతా చెప్పాం. ఆయన అయినా బుర్ర వాష్ అవ్వలేదు. నేనే చెప్పాను, ఫస్ట్ ప్రెసిడెంట్ గారు మీరే రాష్ట్రానికి ఫస్ట్ కంగ్రాట్ చేస్తున్నాను నేను అని కూడా చెప్పాను. అయినా ఆయన పక్కకు జరిగాడు. మా ఊళ్ళని ఆలోచించి చేస్తానని మాట్లాడాడు. ఏం ఆలోచించావు? నేను ఇంకోటి అన్నాను, నీకే ప్రెసిడెంట్ పదవి, మిగతా బాడీ డిజాల్వ్ అయ్యి దగ్గరికి రావాలి, అలాగైతేనే ఓకే. అది అక్కడ చెదిరిపోయింది. తర్వాత రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఒక్కరోజు ముందు శ్రీనివాసు, బోరబండ శ్రీనివాస్ అని ఇద్దరు వచ్చారు. వచ్చి మళ్ళీ రాజకీయం మొదలెట్టారు. నేను మీరా కుమార్ని తీసుకురా, ముందు ఆయనతో మాట్లాడతాను అని దంపరపోయిన ఇది కందిపోయిన శ్రీనివాస్ అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఆయన అన్నాడు, నువ్వేదిరా మధ్యవర్తివి, మీరా కుమార్ నా అన్న నా ముందు రమ్మను, తమ్ముడు నేను ఈ సంవత్సరం నేను ఈసారికి నేను ఉంటాను, నువ్వు పక్కకు జరగంటే రాముగా నేను పక్కకు జరుగుతాను, ఎవడో చెంచాగిరొద్దు అని కూడా ఆయన అన్నాడు. అయినా కానీ ఆయన వచ్చిన అతను వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఆయన అక్కడ కూడా షరతులు పెట్టాడు. ఇక్కడ దంపర్ బోయినకి పెట్టినట్టుగా అక్కడ కూడా షరతులు పెట్టి, రమేష్ ఉంటే, చెల్లిపోయిన రమేష్ ఉంటే నేను ప్రెసిడెంట్ పదవి తీసుకోను అని మొదలెట్టాడు. ఎంతమంది అండి మీరు దేనికోసం కులానికి పాటు పడుతున్నావు, వాళ్ళకి ఇస్తున్నావు, వీళ్ళకి ఇస్తున్నావు, ఎవరికి ఇస్తున్నావో మనకు తెలియదు.
నాగభూషణం గారు, వ్యక్తిగత వైషమ్యాలను దృష్టిలో పెట్టుకుని సంఘం మీద రాళ్ళేయటం, అలాగే ఈ మధ్య కొంతమంది వ్యక్తులు కొత్తగా సంఘాలు పెట్టడం, అలాగే ఈ మధ్య కాలంలో రీసెంట్గా జరిగిన పరిణామాలు, వీటన్నిటిపై మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయానికి ఏముందమ్మా, ఇందులోనూ ఆలోచించవలసింది ఏమి లేదు. అధికారం కావాలని ఫస్ట్ నుంచి ఉన్న దురుద్దేశంతో ముందుకు వస్తున్నారు. ఆల్రెడీ గవర్నమెంట్లో బాడీ ఎలక్ట్ అయిన బాడీ పర్మిషన్ లేకుండా ఒక సంఘాన్ని మేము హ్యాండ్ఓవర్ చేసుకున్నామమ్మా, ఆ సంఘ భవనాన్ని హ్యాండ్ఓవర్ చేసుకున్నాం. మా పీరియడ్ 2 సంవత్సరాలు. 2 సంవత్సరాలను ఏ ఒక్కడొచ్చినా మా అనుమతి లేనిదే లోపలికి వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు గుబ్బల సాంబశివుడు గారు మాకు కొన్ని బయలాన్ని కొన్ని పేపర్స్ హ్యాండ్ ఓవర్ చేశారు. అందులో ఏది మిస్ అయినా రేపు పొద్దుట ఎవరు పట్టుకుంటారు? మీరే పట్టుకుంటారు. అలాంటిది వచ్చి సెక్యూరిటీ తోటి అడిగి తాళం తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు. ఇప్పుడు నీకు దంపన పోయినతో మాట్లాడి ఇష్టం లేదనుకో, ఓకే, సెక్రటరీ ప్రసాద్ గారితో ఇష్టం లేదనుకో, నేనున్నాను కదా వైస్ ప్రెసిడెంట్గా, నాకొద్దు, ఒక కమిటీ నెంబర్కి ఫోన్ చేసి అయ్యా నాకు ఈ తాళం కావాలి అంటే ఆరాంగా ఇస్తాం కదా. ఎందుకంటే నువ్వు చాలా కష్టపడ్డావు, అందరికీ తెలుసు. అలాగని తప్పుడు వ్యవసాయం చేయకూడదు కదా. దొమ్మేటి సత్యనారాయణ గారు కూడా కష్టపడ్డాడు, నువ్వొక్కడవే కాదు కదా. గుబ్బల సాంబశివుడు గారు కష్టపడ్డాడు, పెచ్చడి శ్రీనివాస్ కష్టపడ్డాడు. అలాగే ఎంతోమంది కష్టపడుతున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఎవడు బాగు సొమ్ము కాదు కదా అది. ఒక బాధ్యత మా మీద అప్పచెప్పినప్పుడు మమ్మల్ని అడగటం నీకేమి ఇబ్బంది? ఎప్పుడైనా సరే పచ్చ కార్పెట్లు ఎప్పుడు పరిచి ఉంటుంది, కానీ పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఇది తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఎందుకంటే రేపు ప్రొద్దుట ఆయన ఒక కుంపటి పెట్టుకున్నాడు. ఆ కుంపటికి వెళ్ళి నేను వెళ్ళి ఆయన అనుమతి లేకుండా నేను డోర్ ఓపెన్ చేస్తే ఆయన ఏమంటాడు రేపు పొద్దుట? సంఘం గురించి తెలిసి ఉండాలి మనిషికి, ఓ బాధ్యత అనేది ఉన్న వ్యక్తి అయితే. డబ్బులు ఉన్నాయి పంచుతున్నాం, ఆడికి పంచుతున్నాం, ఈడికి పంచు, అది కరెక్ట్ కాదు.
నాగభూషణం గారి మధ్యకాలంలో మనం చూస్తున్నాం బీసీ రిజర్వేషన్ కోసం చాలామంది పెద్దలు అహరహం శ్రమిస్తున్నారు. అయితే ఆ త్యాగ ఫలాన్ని వీళ్ళు అంటే మీరా కుమార్ లాంటి వ్యక్తులు తమ ఖాతాలో వేసుకోవాలని భావిస్తున్నారు, దానికోసమే ఈ గలాటా సృష్టిస్తున్నారని చెప్పి కూడా కొంతమంది సభ్యులు అంటున్నారు. దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ అమ్మ ఇది. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఇంటికి Settibalija కులానికి సంబంధించిన విషయం ఇది. బీసీ రిజర్వేషన్ కోల్పోవడం అనేది తెలంగాణలోనే కోల్పోయాం. ఓకే, అన్ని కులాలు పక్కన పెట్టు, మా కులం అయితే ముమ్మాటికి కోల్పోయాం. అయితే ఈ బీసీ కమిషనర్ని కలవటం, దానికి కోర్టు కేసు వేయటం, ఆ కేసు వేయటానికి ఆ లాయరు 4 లక్షలు అడగటం, దాని నుంచి 2.5 లక్షలకు బేరం ఆడుకోవటం, ఆ కేసు వేయటం, ఆ కేసు వేసిన తర్వాత దాని రిజల్ట్ రావటం, అన్నీ శుభపరిణామాలు. ఎవడో ఖాతాలో వేసుకుంటాడో వాడు వల్ల వచ్చేస్తుంది అనుకోవడం తప్పు, ఇది కరెక్ట్ కూడా కాదు. ఎవడు ఎక్కడ ఖర్చు పెట్టి ఈ కోర్టు ఆర్డర్ తెచ్చాడో ముందు రమ్మను బయటికి.
అది సవాల్. నేను ఈ మీడియా ద్వారా సవాల్ విసురుతున్నాను. నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టావు? బీసీ కమిషన్ గురించి నువ్వేం పోరాడావు? నువ్వెక్కడైతే కోర్టు ఆర్డర్ తీసుకొచ్చావు ముందు బయటకు రా. ఎవడ ఖాతాలోనే వేసుకో, దానికి అభ్యంతరం లేదు. సాధించింది ఎవడు అనేది కావాలి. అది YFCA. YFCA ఖర్చు పెట్టింది, YFCA login అయింది, YFCA order తీసుకొచ్చింది. అది గంటా పెద్దంగా చెప్తాం. కానీ నువ్వెక్కడ చేసావు, ఎలా తీసుకొచ్చావు? నీ ఖాతాలు వేసుకుని డప్పు కొట్టుకుంటే కాదది. ఎవరైనా డప్పు కొట్టుకొని అమ్మా, ఇది సాధించింది అయితే YFCA. అది ముమ్మాటికి మన రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మణుగూరు, మిణుగురు, ఆగూరు, ఈగూరు అంటున్నారు కదా, ఆ జనం ఈ జనం వచ్చారు అంటున్నారు కదా. కానీ వాళ్ళకు కూడా ఇప్పుడు చెప్తున్నాను నేను ఈ వేదిక నుంచి, మణుగూరు ప్రజలైనా తెలంగాణ ప్రజలే కనుక అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ బీసీ కమిషనర్ నుంచి వచ్చిన లెటర్, కోర్టు నుంచి వచ్చిన లెటరు YFCA డబ్బులు ఖర్చు పెడితే వచ్చింది. అది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని నేను తెచ్చాను, ఏ ఇదిరా అదిరా, ఎవరో రంగారెడ్డి నగర్ నుంచి లెటర్లు అట్టుకొచ్చేసాం, ఒక్క రంగారెడ్డి నగర్ నుంచి లెటర్ అట్టుకొస్తే అవలే బీసీ కమిషన్. కానీ ఈ హైదరాబాద్ ఏరియా చుట్టుపక్కల సంఘాలన్నిటి నుంచి తీసుకుని వినతి పత్రాలు ఇచ్చుకుని అప్పుడు ఒకటి మొన్న మినిస్టర్ గారు వచ్చారు, చెల్లిపోయిన మన వేణు, ఆయన్ని డైరెక్ట్గా బీసీ కమిషనర్ దగ్గరికి తీసుకెళ్ళింది ఎవరు? రామకృష్ణారెడ్డి, దంపన పోయిన ఈ ఇద్దరు అక్కడికి తీసుకెళ్ళి ఆయన తోటి వాళ్ళతోటి మాట్లాడిపించి, ఈ డప్పు ఎందుకమ్మా, చేతగానోడు ఎన్నో అంటాడు, అవి వినటానికి సిద్ధంగా లేరు తెలంగాణ ప్రజలు.
అంటే సమాజంలో
అది లెక్క. తెలంగాణ ప్రజలందరూ నన్ను ఓన్లీ Settibalija వినటానికి శోధించటానికి లేరు. నిజమేదో నిరూపణ ఏదో రమ్మను ఒక వేదిక మీదకి. ఈరోజు ఈ ఛానల్ ద్వారా సవాల్ ఇస్తున్నాను, వేదిక మీదకి రమ్మను. బీసీ లెటర్ తెచ్చింది ఎవరు కోర్టు నుంచి, సవాల్ చేద్దాం. అంతేగాని డప్పు కొట్టుకుని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు.
నాగభూషణం గారు, ఈ మధ్యకాలంలో YFCA భవనం దగ్గర జరిగిన సంఘటనలో మరి ముఖ్యంగా కమిటీలోని కొంతమంది పెద్దలపై అలాగే విద్యావేత్తలపై కూడా చాలామంది వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
అది చాలా తప్పమ్మా. మనిషి అన్నవాడు ఎవరిని కూడా విమర్శించడానికి పాల్పడటం అనేది కరెక్ట్ కాదు. ఇంకో విషయం, ఎప్పుడు కూడా ఒక సంఘం ఈ సంఘం వద్దనుకుని ఇంకో సంఘం కుంపట పెట్టుకున్న తర్వాత ఈ సంఘంలో సభ్యత్వం రద్దు అయిపోద్ది ఆటోమేటిక్గా. అది ఆల్రెడీ చట్టం తెలిసిన వాడికే తెలుస్తుంది, ఇలాంటి విమర్శించే వాళ్ళకి తెలియదు. ఆటోమేటిక్గా వేరే కొంపట పెట్టినప్పుడు ఈ సంఘంలో ఉన్న సభ్యత్వం రద్దు అవుతుంది ఒక్కటి. రెండోది, మొన్న ఏదో జరిగినాయి అంటున్నారు, 1,90,000 వెళ్తారు, అవన్నీ మనం లెక్కలో తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. కానీ మనిషితో మాట్లాడితేనే ఇది మానవత్వం ఉన్నవాడు ఎవరు కూడా విద్యావంతుల్ని ఎందుకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఆలోచించాలి. వాళ్ళు లాయర్లు, చదివి పెద్ద హోదాల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు చట్ట ప్రకారంగా రేపొద్దుడు ఈ సంఘానికి వేరే రూపం కలగకూడదు అనే ఆలోచనతోటి వాళ్ళు చాలా కష్టపడి, నేను అడాప్ట్ కమిటీలో నెంబర్ని, ఆ అడాప్ట్ కమిటీ ఎలక్షన్ ఫాలోఅప్ చేయడానికి ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఎక్కడ తప్పు జరిగితే ఎక్కడ ఇరుక్కుపోతామని కూడా మాకు తెలుసు. ఆ భావంతో అన్ని రకాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ఒక ఎలక్షన్ కాంటాక్ట్ చేసాం. ఆ ఎలక్షన్ని కాలదన్నే వ్యక్తిని చూస్తే అది సంఘం మీద ఉన్న గౌరవం లేదు.
అంటే సంఘం అంటే ఒక కుటుంబం, సంఘంలోని సభ్యులంటే మన కుటుంబ సభ్యులే. ఈ ప్రధాన నిజాన్ని విస్మరించి ఈరోజు ఈ రకమైన నియంత్రిత పోకళ్ళు పోతుంటే దాన్ని ఏ రకంగా చూడాలంటారు?
అమ్మా, నన్ను కూడా విమర్శించారు. అమ్మా, ఇవాళ కాదు నాది 79 నుంచి YFCలో పనిచేస్తున్నాను నేను, అర్థమైందా? కానీ అక్కడ ఎల్జీ శ్రీనివాసు 3 స్థలాలు ఉన్నాయమ్మా. 3 స్థలాలు ఒకటైతే ఆక్రమణం అయిపోయింది. దాన్ని కూడా మా కులమోలే ఒక బాబురావు గారి దగ్గర 20 లక్షలు తీసుకున్నాం. 20 లక్షలకి పెద్దలందరూ సెట్ చేశారు. ఆ 20 లక్షలు ఉంటే ఇంకా బాగుండు, ఇంకా తొందరగా పూర్తవును. దాన్ని చెడగొట్టింది కూడా మా పెద్దలే. ప్రతీదీ చెడగొట్టకుండా పోతే ఎక్కడికి వెళ్తుంది ఈ సంఘం? ఏమైపోతారు ఈ జనం? ఒక్కడు ఆపదలో ఉన్నాడంటే వాడికి మనం సాయం చేయడానికే పెట్టుకుంటాం ఈ సంఘాలు అనేది. అందరూ ధనవంతులు ఉండరు, అందులో పేదవాడు కూడా ఉంటారు. పేదవాడు పేదవాడుగా చూస్తే తప్పు. నువ్వు సంఘంలో మనిషి అందరూ సమానం అని చూడాలి ఎప్పుడు కూడా. అలాగైతేనే నీకు పదవి, ఒకటి పదవి కావాలని ఆతృతలో ఉన్నావు కదా, పదవి కోరుకుంటే రాదు. నీ వ్యక్తిగత పద్ధతిని బట్టి, నీ మెజారిటీని బట్టి, నీ పద్ధతిని బట్టి వస్తుంది పదవి నీ కాళ్ళకాడికి. అంతేగాని నువ్వు కోరుకుంటే వచ్చేసి నేను 10 మందికి దానాలు చేసేస్తాను, ధర్మాలు చేసేస్తాను, అది తప్పు. నువ్వు చేస్తున్నావు సహాయం, చాలా గౌరవిస్తాం. నిన్ను కూడా ఇప్పటి వరకు మేము గౌరవిస్తూనే ఉన్నాం, కానీ నువ్వే చెడగొట్టుకుంటున్నావు.
అంటే మానవత్వమే ప్రధాన అభిమతంగా ముందుకెళ్తున్న ఈ సంఘం యొక్క భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుందంటారు?
అది ఏ విధంగా ఉంటుంది ప్రణాళిక పద్ధతులు అంటే మనం నడుచుకునే పద్ధతిని బట్టే ప్రణాళికలు వస్తాయి.
ఎక్కడో కొత్తగా కొండల మించి దేవుడి దగ్గర నుంచి రావు ప్రణాళికలు, మనం నడుచుకునే నడవడికను బట్టి ప్రణాళికలు సిద్ధమవుతాయి.
రైట్, thank you నాగభూషణం గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు అందించారు. Thank you so much. ఇది ఇవాల్టి ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి YMCA News.